Hi friends, welcome to Tirumalagi channel. ఇది వచ్చేసి విజయవాడ కాడ కృష్ణా నది నీళ్ళు ఫ్రెండ్స్ ఎన్ని వచ్చినాయో. ఈ నీళ్ళ మీదనే ట్రైన్ పోతుంది. ఈతలో కమ్మింది, అవతల కమ్మి, అవతల నుంచి క్రాషింగ్ ఉంది కాబట్టి బండి నీళ్ళ మీద నిలబెట్టింది. ఇందులో చేపలు కూడా దండిగా ఉన్నాయి. బోట్ ఉంది. కృష్ణా నది ఫ్రెండ్స్, ఇది చాలా పెద్దగా ఉంది. విజయవాడ దగ్గర కృష్ణా నది. ఆ వాళ్ళకు ట్రైన్ వచ్చింది, ఈ వాళ్ళకు మేము ఎక్కిన ట్రైన్ నిలబడింది. అదిగో ఫ్రెండ్స్, ఆ వాళ్ళకు నీళ్ళ మీదనే ట్రైన్ పోవాలి. కిందికి చూచే భయం అవుతుంది. క్రాషింగ్ ఉందని నిలబెట్టినారు అక్కడ. ఆ ట్రైన్ పోతుంది, మేము ఎక్కిన ట్రైన్ కూడా పోతుంది ఫ్రెండ్స్. ఇది కూడా కదిలింది. కృష్ణా నది చాలా పెద్దగా ఉంది ఫ్రెండ్స్ కృష్ణా నది. ఇది చాలా సేపు ట్రైన్ నీళ్ళ మీదనే పోతుంది. నీళ్ళు కొద్దిగా తక్కువ ఉన్నాయి, లేకుంటే ఫుల్ ఉంటున్నాయి.
ట్రైన్ నీళ్ళని దాటుకొని వెళ్ళిపోతుంది ఫ్రెండ్స్. విజయవాడలోకి ఎంటర్ అవుతుంది. నీళ్ళు తక్కువనే లేకుండా తెమ్మెలన్నీ మునిగిపోతుండే. చాలా సేపు ఇలాగనే పోతుంది నీళ్ళ మీద. అదిగో ఫ్రెండ్స్, విజయవాడలోకి ఎంటర్ అవుతుంది. ఇంకా విజయవాడ ఆనుకొని కృష్ణా నది ఉంది, ఊరబయట. అదిగో ఫ్రెండ్స్, విజయవాడలోకి ఎంటర్ అయింది. ఇంకా స్టేషన్ దగ్గరకు వచ్చింది. స్టేషన్కి దగ్గరనే కృష్ణా నది ఉంది. పెద్ద పెద్ద బిల్డింగ్లు ఉన్నాయి ఫ్రెండ్స్ విజయవాడలో. టెంకాయ చెట్లు ఎక్కువ ఉన్నాయి. అంతే ఫ్రెండ్స్.